హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. Welcome to our channel. First time ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే హైప్ కూడా ఇవ్వండి.
అలాగే
మీరు హైప్ ఇస్తే ఇంకొంతమందికి మన వీడియో షేర్ అవుతుంది. నిన్న నాటు అయిపోలే కదా, ఇంక ఈ రోజు కూడా నాటు ఉంది.
ఉంది.
కూలోళ్ళు తొందరగా వస్తారని చెప్పేసి ఇంకా నేనైతే తొందరగా వెళ్తున్నా. ఇంకా వీళ్ళు చెప్తుంటారా, నాతో పాటే వచ్చేసిర్రు ఇద్దరు. పెద్ద పాపని మా వేనెంబడి వస్తుంది అని చెప్పేసి వదిలేసి వచ్చేసిన అనమాట. సో ఇంకా స్కూటీ పైన వస్తుందేమో అని చెప్పేసి ఇంకా వదిలేసి వచ్చిన.
బైక్
ఇక్కడికి వచ్చినాక ఇంకా పిల్లలతోనే భయం అనమాట, ఎక్కడ పోతారో ఏం చేస్తారా అని భయం వేస్తుంది. వీళ్ళైతే సైలెంట్ గానే కూర్చుంటారు, అయినా సరే మనకి ఏదో ఒక భయం ఉంటది కదా.
ఇంకా
కిందికి నాటు దగ్గరికి వెళ్తున్నాం అనమాట. సో చూడండి, పొద్దున్నే సూర్యుడు వచ్చేసిండు. నేను బైక్ కాడికి పోయేసరికి 9 అయింది. నేను వెళ్ళేసరికి కూలోళ్ళు వచ్చిర్రు, నారు పీకడం స్టార్ట్ చేసిరు అనమాట. ఇంకా నేనైతే ఆ నారు అంతా తీసుకొని వరాల పొట్టి పెట్టాలన్నమాట. ఇంకా నాతో పాటు పిల్లలు వచ్చిర్రు కదా, ఇంకా బురదలకు దిగుతా అని సతాయిస్తున్నారు. వద్దని చెప్తే అసలు ఇంటలేరు. కొత్త బట్టలు ఇంకా బురద ఏడా అంటించుకుంటారా అని ఇంకా బెదిరించిన అనమాట. ఇంకా పొద్దున్నే ట్రాక్టర్ అయినా కూడా వచ్చేసిండు. ఆ ట్రాక్టర్ అయినా మాకు వరుసకి మన్మడు అవుతాడు, నన్ను అయితే అమ్మమ్మ అని పిలుస్తాడు. నిజం చెప్పాలంటే మన ఊర్లలో ఉండే ఆప్యాయతే వేరు. పెద్ద చిన్న తేడా ఏముండదు, వరుసలు పెట్టి పిలుచుకుంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్క వరుస, తమాషా వరుసలు ఉంటాయి. అలాంటి మంచి మనసున్న వాళ్ళు ఉన్నప్పుడు పని కష్టం అనిపించదు కదా. ట్రాక్టర్ అయినా అయితే చాలా మంచి ఆయన, చాలా కష్టపడతాడు. పాపం అదంతా దున్ని బయటకు వచ్చినప్పుడు ఆయన ముఖం అయితే చిన్నగా అయిపోతుంది. అంటే ట్రాక్టర్ దున్నడంలో కూడా ఎంత కష్టం ఉంటుందో కదా. ఇంకా కింది మళ్ళు దున్నుతుంటే మాకు అక్కడ పని లేదు అని చెప్పేసి ఇంకా మేము పైనకి వచ్చేసినాము. ఇంకా పైన 3 మళ్ళు ఉంటాయి. ఇవి చిన్న చిన్న బిల్లలు, కింద 2 పెద్ద బిల్లలు ఉన్నాయి కదా, పైన మాత్రం చిన్న చిన్న ఉంటాయి 3. ఇంకా అవి దున్నేసరికి కన్నయ్యకు ఆకలి అవుతుందని చెప్పేసి కన్నయ్యకైతే అన్నం తినిపించిన. ఇంకా నేనైతే అన్నం తీసుకురాలేదు, ఇంటికాడ చాయ్ మురుకులు తినేసి వచ్చినాము. ఇంకా వాడు ఆకలేస్తుందని చెప్పి ఏడుస్తున్నాడు. నేనైతే అన్నం తీసుకురాలే, అత్తమ్మ పంపిస్తా అన్నది. ఇంకా మా అక్కనే అన్నము చామగడ్డ కూర పంపించింది, అదే వాడికి వేసి తినిపించిన. నేను కూడా అట్లనే తినేసిన. ఇంకా పైన కూడా ట్రాక్టర్ దున్నడం అయిపోయింది అనమాట. అక్కడ మడి అయిపోగానే కూలోళ్ళు కూడా కూర్చొని అక్కడే అన్నం తింటున్నారు బాయిగడ్డ కాడ. ఇంకా వాళ్ళు అన్నం తినేలోపు నేను అక్క కలిసి ఇట్లా వరైతే పనిచేసినాము. ఇట్లా ట్రాక్టర్ దున్నంగానే దాంట్లో ముందు అయితే మందు చల్లుతారు. మందు చల్లినాక వరినార అయితే ఇట్లా పనిచేసుకుంటాము. పనిచేసినాక కూలోళ్ళు వచ్చి నాటేసుకుంటూ వస్తారు. ఈ బురదలో దిగి అస్సలు నడవనికి వస్తలే నాకైతే. ఫస్ట్ డేనే కొంచెం గోసుకుందని చెప్పిన కదా, సెకండ్ డే ఆ గోసుకున్నదే ఆ రాళ్ళ మధ్యలో ఇంకా ఎక్కువ దిగింది. ఇంకా బురదలో దిగడం ఎప్పుడైపోతుందిరా దేవుడా అన్నంత అనిపిస్తుంది. ఎప్పుడైనా కాళ్ళు అట్లనే దిగుతాయి, కానీ 2 రోజులలో పని అయిపోతుంది అనమాట. కానీ ఈసారి 3 రోజులు అయింది. ఇంకా పొద్దున్న లేవగానే కాళ్ళు అయితే మస్తు మంటలేస్తున్నాయి. అడుగు తీసి అడుగేయాలంటేనే భయం వేస్తుంది. మళ్ళీ పొలంలోకి వచ్చి ఈ బురదలో దిగాలంటే ఇంకా భయం వేసింది, అంత నొప్పులు పెట్టినాయి కాళ్ళు. ఇంకా రోజు పొలంలో దిగి పనిచేసే వాళ్ళు ఎలా చేస్తారో ఏమో కానీ నిజంగా వాళ్ళకైతే నా సెల్యూట్.
ఇంకా అక్కడ పని అయితే అయిపోయింది. మేము ఇక్కడ వచ్చి కూర్చున్నాము. ఇంకా మా దొడ్డి దగ్గర వచ్చి కూర్చున్నాము. అత్తమ్మ అయితే అన్నం పంపించింది. ఇంకా అందరం కలిసి అన్నం తినేసినాము. ఇంకా బాయికాడికి లాస్ట్ డే కదా, అత్తమ్మని కూడా తీసుకొని వచ్చింది మా హస్బెండ్ అయితే. నిజం చెప్పాలంటే ఆమె ప్రాణం అంతా బాయికాడనే ఉంటుంది. ఎందుకంటే ఆమె చేసిన పని కదా ఇది. ఆమెకి చూడాలి అని ఉంటుంది, చెయ్యాలి అని ఉంటుంది. కానీ ఇప్పుడు చేతన అవ్వట్లేదు కదా. ఇంకా 2 రోజులు పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేసిర్రు బాయికాడ. ఇంకా అక్కడ పని అయిపోయింది కదా, నేను మా పిల్లలందరం కలిసి ఇంటికైతే వచ్చేసినాము. ఇంకా రేపు పిల్లలకి స్కూల్ ఉంటుంది. ఆల్రెడీ 2 డేస్ డుమ్మాలు అయినాయి. అందుకని చెప్పేసి ఇంక ఇంటికి వెళ్ళాలని చెప్పేసి ఇంకా బావి దగ్గర నుంచి తొందరగా అయిపోగానే వచ్చేసినాము. ఇంకా కూలోళ్ళకి కూలి డబ్బులు ఇచ్చి 2 థమ్స్అప్ బాటిల్ తెప్పించినాము, మిక్చర్ ప్యాకెట్ తెప్పించినాము. ఇంకా వాళ్ళు కూడా హ్యాపీ ఖుషిగా వెళ్ళిపోయారు. ఇంకా ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చి నేను తొందర తొందరగా డ్రెస్ గిట్ట చేంజ్ చేసుకొని మళ్ళీ సిటీకి అయితే వచ్చేసినాము. ఇంక ఇక్కడికి వచ్చినాక వంట అస్సలు చేతన అవ్వట్లేదు. నా కళ్ళు చూడండి ఎట్లా అయిపోయినాయో. ఇంకా అన్నం వండేసిన, కూర చికెన్ తీసుకొని వచ్చిండనమాట. మళ్ళీ సాటర్డే సండే మండే 3 రోజులు తినా అని చెప్పేసి ఇంకా పిల్లలకైతే వండేసిన. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వడం మర్చిపోవద్దు. Thank you for watching.